భూమి రోడ్డు మీద ఆలోచించుకుంటూ నడుచుకుంటూ వస్తుంది. సడన్గా భూమికి ఎదురుగా అపూర్వ మనిషి నాగు వస్తాడు. భూమిని చూసి ఏయ్ ఆగు అని చెప్పి అంటూ ఉంటే భూమి ఆ అపూర్వ మనిషి నాగుని చూసి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక సడన్గా ఒక వ్యాన్ వచ్చి అపూర్వ మనిషి నాగుని గుద్దేస్తుంది. ఇక నాగు చావు బతుకుల మధ్య పోరాడుతూ ఉంటాడు. అప్పుడే భూమి నాగుని చూసి నాగుని కాపాడటం కోసం కారులో ఎక్కించుకొని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటుంది. అప్పుడు నాగు భూమిని చూసి, నేను నిన్ను చంపాలనుకున్నాను, కానీ నువ్వు నన్ను బ్రతికించాలనుకున్నావు, ఎంతైనా ఆ తల్లి రక్తం కదా అని చెప్పి నాగు అంటూ ఉంటే ఏ తల్లి రక్తం అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఆ తల్లి మంచి మనసే, ఆ తల్లి రక్తమే నువ్వు అని చెప్పి నాగు అంటూ ఉంటే ఎవరో చెప్పండి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే శోభచంద్ర గారి బిడ్డవి అని చెప్పి నాగు చెప్పడంతో భూమి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక ఆ రోజు నైటు శోభచంద్రకు డెలివరీ అవ్వగానే నిప్పుల్లో ఎక్కడ తన బిడ్డ కాలిపోతుందో అని చెప్పి బయటకు విసిరేయటం ఆ రోజు అపూర్వ మనిషి నాగు చూస్తాడు. ఇక అలాగే కృష్ణప్రసాద్ బొమ్మల ఫ్యాక్టరీకి నిప్పంటించడం కూడా చూస్తాడు. ఇదంతా కూడా భూమికి నాగు చెప్తూ ఉంటే భూమి ఒక్కసారి షాక్ అయి నేను శోభచంద్ర గారి కూతుర్నా అని చెప్పి అంటూ ఉంటే అవునమ్మా అని చెప్పి నాగు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.